నేను సీఎం గారిని కలుద్దామని గత 5 సంవత్సరాలుగా ఎంతో ఆశించాను, ప్రార్థించాను. అయితే మొదటిసారిగా వారు ఎక్కడుంటారు చూద్దాం, వారు ఆఫీసులో ఉన్నారని ఇప్పుడే విజయసాయిరెడ్డి గారు నేనున్న నోవోటెల్ హోటల్కి వస్తే మాట్లాడాం 20 minutes back. వారికి నేను ఇన్ఫార్మ్ చేశాను. విజయసాయిరెడ్డి గారు ఇన్ఫార్మ్ చేస్తాను అన్నారు. వెంటనే వారు కూడా బయలుదేరారు. ముఖ్యమంత్రి గారికి ఇన్ఫర్మేషన్ వెళ్ళగానే వారు పర్మిషన్ ఇస్తే కొద్ది నిమిషాలు వారిని కలిసి వారితో కొన్ని ఇంపార్టెంట్ ఒక 5-10 నిమిషాలు మాట్లాడాలని వచ్చాను. వారేమో పోలీసులు ఇంకా ఇన్ఫర్మేషన్ వెళ్ళలేదండి, వెయిట్ చేయమన్నారు. కారులో వెయిట్ చేస్తున్నాను, ఇక్కడ టీ తాగుతూ.
సాయిరెడ్డి గారితో ఏం చెప్పారు సార్? ఏమని మాట్లాడారు?
విజయసాయిరెడ్డి గారితో నేను రెగ్యులర్గా మాట్లాడుతుంటాను. ఈరోజు ఇలాగ సీఎం గారు ఉన్నారట కదండి క్యాంప్ ఆఫీసులో, నేను వస్తున్నానని ఇన్ఫార్మ్ చేయమన్నారు. నేను కూడా ఇన్ఫార్మ్ చేస్తానన్నారు. కేఎన్ఆర్ అట ఎవరో,
జగన్ గారు పిఏ, జగన్ గారు పిఏ.
జగన్ గారు పిఏనా, ఆయనకి ఇన్ఫార్మ్ చేస్తామన్నారు. మమతాను కూడా ఇన్ఫార్మ్ చేయమన్నారు. మమతా వారికి టెక్స్ట్ పెట్టింది నేను ఇక్కడికి వచ్చానని. ఇక్కడ పోలీసు సెక్యూరిటీ కూడా టెక్స్ట్ పెట్టారు. కలుస్తామని ఆశతో ఉన్నాను.
ఎందుకు సార్ సీఎం గారిని ఎందుకు కలుస్తున్నారు ఇప్పుడు?
చాలా చాలా ఇంపార్టెంట్.
కారణం ఏంటి?
కలిసిన తర్వాత అది అన్ని విషయాలు చెప్పవలసినవి ఉండవు, అది వారి అవకాశం ఇస్తే కలుస్తాం, విషయాలు మాట్లాడతాం.
అదే ఏ విషయాలు మాట్లాడతారని?
అది నేను ఆలోచించి వారితో చర్చించిన తర్వాత నేను మీతో విషయాలు మాట్లాడతాను.
అంటే ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి కదా, ఏమైనా పొత్తుల గురించి ఏమైనా మాట్లాడడానికి వచ్చారా, లేదంటే ఏమైనా సమస్యలా, ఏంది, ఏ దాని గురించి?
చూడండి, రాష్ట్రం బాగుపడాలని సీఎం గారు కోరుకుంటున్నారు, నేను కోరుకుంటున్నాను, ప్రజలు కోరుకుంటున్నారు. రాష్ట్రం బాగుపడాలి, లక్షల కోట్లు అప్పు తీరాలి, ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావాలి, సమిట్లు పెట్టాలి, రాష్ట్రంకి మంచి జరగాలి. ఇవన్నీ నేను చేసే కెపాసిటీ నాకుందని సీఎం గారికి తెలుసు, అలాగే ప్రజలందరికీ తెలుసు. అందుకని ఆ విషయాలు చర్చిద్దాం అని ఇన్ఫార్మ్ చేసి టెక్స్ట్ పెట్టి రావడం జరిగింది.
అంటే ఎలక్షన్లో పొత్తుల గురించి ఏమన్నా ఉందా సార్?
చూడండి, పవన్ కళ్యాణ్ తమ్ముడు ఇలాగ అమ్ముడు పోవడం చాలా బాధగా ఉంది. ఎంతో ఆవేదనతో అంటున్నాను. 27% ఉన్న మనం కాపులు, 60% ఉన్న మన బీసీలు, 3% ఉన్న చంద్రబాబు నాయుడు కులానికో లేదా కుటుంబానికో అమ్ముడు పోవడం మంచిదా? అది ఎంత సిగ్గుచేటు, అవినీతి. చీ, అలాంటి బ్రతుకు బ్రతికే కంటే చావే మేలన్నాడు అపోస్తలుడైన పౌలు బైబిల్లో. ఇప్పుడు ప్రజలేమో మార్పు కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు ఓల్డ్ స్టోరీ, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ఏం చేశారు? మన రాష్ట్రం కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగాలు తెచ్చారా? 5 లక్షల కోట్లు అప్పు చేశారు. కంపెనీలు పెట్టారా? ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేయలేదు. అది అందరికీ తెలుసు. ఇప్పుడు మరలా నోరిప్పితే మళ్ళీ జైల్లో పెడతారని మరలా మోదీతో పొత్తులు పెట్టుకోవడానికి తిరుగుతున్నారు.